హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ హెల్దీ టేస్టీ సేమ్యా Homemade recipe అండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు రాగి పిండి, 3 స్పూన్లు గోధుమ పిండి తీసుకొని బాగా కలిపానండి. ఈ కలిపిన మిశ్రమంలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. ఈ మిశ్రమంలో బాగా వేడి చేసిన వాటర్ పోయాలండి. ఈ విధంగా పోసి కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాలు వదిలేయాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత మన జంతికల వేసుకునే దాంట్లో పిండి వేసుకొని ఇలా ఆవిరి పట్టుకోవడం కోసం ఇలా వేసుకోవాలండి. ఇలా ఇడ్లీ పాత్రలో వేసుకొని దీన్ని ఆవిరి పట్టాలండి. ఆవిరి పట్టిన తర్వాత ఈ విధంగా అయిద్దండి. ఈ విధంగా అయినవి తీసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. ఒక బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోనండి. అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటా, ఎండుమిర్చి కలిపి మిక్సీ చేసిన మిశ్రమాన్ని వేసాను. ఈ మిశ్రమంలో కారం, ఉప్పు తగినంత వేసుకోవాలండి. అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన మిశ్రమంలో కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు అన్నీ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఉడకపెట్టుకోవాలి. ఈ ఉడకపెట్టుకున్న మిశ్రమంలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సేమ్యాలను వేసుకొని కలుపుకోవడమేనండి. ఈ విధంగా వేసుకున్నాను. మన గార్లిక్ ఉప్మా రెడీ అయింది. Homemade గార్లిక్ ఉప్మా. ఈ మిశ్రమంలో హెల్తీ ఐటమ్స్ అన్నీ వేసి చేసినందువల్ల చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. Thanks for watching. Please like, share, subscribe my channel. Do subscribe.